అధ్యక్షుల వారు మాట్లాడుతూ దానికి ఉన్నటువంటి పూర్వపరాలన్నింటినీ మనం ముందు పెట్టడం జరిగింది. వివిధ రాష్ట్రాల్లో జరిగిన పరిణామాలు, మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, మనకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మనం ముందు పెట్టడం జరిగింది. కనుక బలమైన కుల సంఘాలుగా అందరూ ఇక్కడికి హాజరై ఉన్నారు. ఈ విషయాన్ని మనం జిల్లా స్థాయి వరకు, రాష్ట్ర గ్రామ స్థాయి వరకు కూడా చేరవేసే విధంగా ప్రయత్నాలు చేసి మనకున్న భ్రమలు ఏవైతే వస్తుందిలే అదే వస్తుంది, ఎవరు నలుగురు కొట్లాడితే వస్తుంది అంటే బీసీలకు రాజ్యాధికారం ఇవ్వాలనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉండుంటే మనకి ఎప్పుడో న్యాయం జరిగేది. కనుక వాళ్ళు ఎప్పటికీ ఇవ్వరు. అంటే బలమైన ఉద్యమం నిర్మించాల్సినటువంటి అవసరం అయితే వచ్చింది. సరే, వాళ్ళు కొడితే తప్ప మనకు రేషం రాదన్నట్టు వాళ్ళు మోసం చేస్తే తప్ప మనకు మనం ఐక్యం కాము అనేటువంటిది. సరే, ఇప్పుడు నేను ఇంకొక వాళ్ళ విషయం అని కాదు, కానీ ఉద్యమాలు ఎన్ని రూపాలు ఉన్నా ఉమ్మడి కార్యాచరణ, ఐక్య పోరాటాలు ఉండాలి, లేదంటే సమాంతర ఉద్యమాన్ని చేయాలి. అంత పెద్ద తెలంగాణ ఉద్యమాన్ని మనం డిఫరెంట్ పార్టీలలో, డిఫరెంట్ సంఘాలలో కులాలుగా ఉన్నాం. సబ్బండ వర్ణాలు, సబ్బండ కులాలు, సబ్బండ జాతులు ఏకమై చైతన్యమై పోరాటం చేసి ఔరేక్ పక్క తెలంగాణ, ఔరేక్ డక్కా తెలంగాణ పక్క అంటే వచ్చిన తెలంగాణ. కానీ తీరని అన్యాయం జరుగుతుంది మనకు అనేది మనం ఇప్పటికైనా పసిగట్టినాం. ఇప్పుడు పసిగట్టినాం, ఇప్పటిదాకా భ్రమల్లో ఉన్నాం. ఈ వేదిక నుంచి నేనైతే వివిధ రకాల వివిధ రూపాలలో పోరాటాలు చేస్తున్నటువంటి ఏ పేరుతో ఉన్నా మనం ఒక్కటి కాకపోతే మన జాతికి, మన జాతులకు ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం అనేది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ఈ వేదికలో సరైన నిర్ణయాలు తీసుకోకపోతే మీరు సూచన చేయండి, మీ సలహాలు ఇవ్వండి, ఇంకా ఏ విధంగా చేస్తే బాగుంటుందో చెప్పండి. పార్టీలకు రాజకీయాలు ఎన్నికలు వచ్చినప్పుడే మనం సపోర్ట్ చేస్తాం, అది అయిపోయింది. మన జాతులకు అన్యాయం జరుగుతున్నది. ఈ జరుగుతున్న తరుణంలోనన్నా మనం ఆలోచన చేయకపోతే మనం మాట్లాడడానికి ఏముండదు. అసలు మనకు మాట్లాడే మైకులు ఇవ్వరు వాళ్ళ పార్టీలలో, ఆ వాళ్ళ పార్టీలలో మనకు సీట్లు కూడా ఇవ్వరు. ఇక అయిపోయింది అనేది దీంతో మనలా పూర్తిగా ఇది చేసేటువంటి ప్రమాదం కూడా ఉంది. మనం బలమైన ఉద్యమం వచ్చిందని అనుకుంటున్నాం. మొన్న జరిగిన పోరాటం తర్వాత, ఇచ్చిన బంధు పిలుపు తర్వాత ఒక బలమైన చైతన్యం వచ్చింది, ఇది ఐక్యంగా పోతుంది అని.
మరి ఏ ఏ డాక్టర్ దగ్గరికి పోయినా అనాలిసిస్ చేసి రోగం ఒక్కటే, దీనికి కావాల్సిన మందు ఒకటే అని చెప్తారు. కానీ మన అన్నలకు ఎందుకు ఈ రోగం ఒక్కటే అని తెలిసినాక మందు ఎందుకు ఒక్కటెందుకు ఇస్తలేరు, వేరు వేరు మందులు ఇస్తున్నారు ఎందుకో? మరి ఆ ఉన్న బాడీ నాశనం అయిపోయేటువంటి ప్రమాదం ఉంటది. కనుక దయచేసి మీరు ఎప్పటికైనా ఆలోచన చేయండి. మీరు చెప్పండి, మీరు ఎక్కడికి రమ్మంటారో అక్కడికి వస్తాం మేము అందరం. మీరు చెప్పండి, ఏం ఏం చేస్తే అవుతుందో చెప్పండి. ఇప్పుడు ఈ వేదిక నుంచి ఒక మెసేజ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కార్యాచరణ ఏర్పాటు చేయాలి. ఆ కార్యాచరణలో అన్ని అందరూ భాగస్వాములు కావాలి. కలిసి రాకపోతే సమాంతరంగా పోరాటం చేయాలి. కానీ నీరుగార్చేటువంటి ప్రయత్నం చేయొద్దు. రాజకీయ పార్టీకి, అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అవకాశం ఇవ్వద్దు. అంటే కత్తి అడవంతా కూర్చుండి మీటింగ్ పెట్టిండట. అయ్యా ఈ అడవి రోజు రోజుకు పోతుంది, ఆ ఏమైందంటే అందులో ముసలి చెట్టు ఉన్నదట. ఆ ముసలి చెట్టు అడిగింది అన్నదట, అరే మనోడు ఎవడైనా పోయి మందిలో కలిసిండు, అందులో కలిసిండా చూడరా అంటే, గొడ్డలైతే మనది కాదు కానీ కామ అయితే మనదే కదా అని అంటే, మరి అట్లయితే ఎట్లుంటది? మనల్ని మనం నరుక్కున్న వాళ్ళం అవుతాం, మనల్ని మనల్ని నరుక్కున్న వాళ్ళం అవుతాం. అందరి అభిప్రాయాలు ఇవ్వండి, అందరి సూచనలు ఇవ్వండి. తప్పకుండా ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని లేవనెత్తుదాం. ఏ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా అది ఏ పార్టీ అయినా కానీ వ్యక్తిగతంగా వాళ్ళు ఎవరితో ఎవరికి సన్నిహితంగా ఉండని, కానీ సమస్య పరంగా వచ్చినప్పుడు మనకు ప్రభుత్వం ఇవాళ మనకు మోసం చేస్తుంది. ఆ మోసాన్ని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ఒక నిర్మాణాత్మకమైనటువంటి కార్యాచరణ తీసుకుపోయి ఉమ్మడిగా ఉమ్మడిగా ఎవరి అభిప్రాయమైనా నిర్మోహమాటంగా చెప్పండి. ఇంకేమైనా తప్పులుంటే సరి చేసుకొని ముందుకు పోవడానికి బలమైన నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉందని సూచన చేస్తూ, ఈ ఇక్కడ తీసుకునే నిర్ణయాన్ని మా పరంగా, మా సంఘ పరంగా ఏ ఏ కార్యాచరణ తీసుకున్నా మా వంతు బాధ్యతగా ఆ నిర్వహణలో, తర్వాత కార్యక్రమంలో, పోరాటంలో భాగస్వాములు అవుతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ సభకు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై BC.
Thank you Shankar అన్న. ఇప్పుడు.